మాంత్రికుడు పురాతన గుహలోకి వస్తాడు. అయితే అక్కడ పాతాళగంగ ఉంటుంది. వెంటనే ఇతడు తన దగ్గర ఉన్న మంత్రచక్రాన్ని తీసి తన శక్తులు పెంచుకోవడానికి ఆ పాతాళగంగ దగ్గరకు వెళ్తూ ఉంటాడు. కానీ ఇతడు నీరసించి ఉండడం వల్ల కళ్ళు తిరిగి పడిపోతాడు. అయినప్పటికీ ఇతడు ఆ మంత్రచక్రాన్ని పాతాళగంగలోకి పడేస్తాడు. ఇదే సమయంలో ఈ కుర్రాడు మాంత్రికుడు బంధించిన రాజకుమారిని విడిపిస్తాడు. ఆ తరువాత ఇతడు మాంత్రికుడిని వెతుక్కుంటూ ఆ పాతాళగంగ దగ్గరకు వస్తాడు. అదే సమయంలో ఈ మాంత్రికుడు పాతాళగంగ దగ్గర కూర్చుని తన మంత్రశక్తులను పెంచుకుంటూ ఉంటాడు. ఇంతలో ఈ కుర్రాడు మాంత్రికుడి పక్కన ఉన్న మంత్రచక్రాన్ని దొంగిలిస్తాడు. అప్పుడు మాంత్రికుడు తిరిగి దాడి చేసేలోపే ఈ కుర్రాడు తన దగ్గర ఉన్న కత్తిని తీస్తాడు. అప్పుడు మాంత్రికుడు మంత్రాలను చదువుతూ ఉండగా అక్కడకు ఒక్కసారిగా జంతువు ఆకారంలో ఉన్న ఒక వింత జీవి వస్తుంది. అలాగే ఇది ఈ కుర్రాడి మీద దాడి చేస్తూ ఉంటుంది. ఇదే సమయంలో ఈ కుర్రాన్ని కాపాడడానికి అక్కడికి పక్షి ఆకారంలో ఉన్న మరొక జంతువు వస్తుంది. దీంతో ఈ రెండు జంతువులు పోట్లాడుకుంటూ ఉంటాయి. అదే సమయంలో మాంత్రికుడు చాటుగా వెనక నుండి వచ్చి ఆ జంతు పక్షి కాళ్ళను నరికేస్తాడు. అప్పుడు అది కింద పడిపోవడంతో ఈ వింతజీవి దాన్ని చంపేస్తుంది. ఇంతలో గ్రామస్తులు అక్కడికి వచ్చి ఈ వింతజీవి మీద దాడి చేస్తూ ఉంటారు. అదే సమయంలో ఈ కుర్రాడు ఒక్కసారిగా ఆ వింతజీవి మీదకు దూకి దాని వీపుపై కత్తితో పొడుస్తూ ఉంటాడు. మరోపక్క గ్రామస్తులు పెద్ద బళ్ళెం తీసుకుని ఆ వింతజీవిని పొడిచి చంపేస్తారు. దీంతో ఆ వింతజీవి కింద పడి చనిపోతుంది. ఇదే సమయంలో మాంత్రికుడు ఆ కుర్రాడి దగ్గర ఉన్న మంత్రచక్రాన్ని తీసుకుని పక్కనే ఉన్న పాతాళగంగలో పడేస్తాడు. దీంతో ఇతడికి తన శక్తులు తిరిగి వస్తాయి. అలాగే ఇతడు చూస్తుండగానే మాయమైపోయి పూర్తిగా కనపడకుండా అదృశ్యమైపోతాడు. తర్వాత ఏమైందో చూడాలంటే వీడియో లైక్ చేసి పార్ట్ ఫోర్ అని కామెంట్ చేయండి.